గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి, కేంద్ర మంత్రులకి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.
ఇక్కడ బడ్జెట్ కాకుండా వేరే ఏం అడిగితే
సార్
అమ్మ, బడ్జెట్ గురించి మాత్రమే అడగాలి, వేరే ఏం అడగద్దు. చెప్పండి.
బడ్జెట్లో మీరు ఎంత చేశారని చెప్తూ ఉంటున్నారు, కానీ ఎన్డీఏ ప్రభుత్వం ఏమి చేయట్లేదు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా అందరినీ కూడా హింసలకు గురి చేస్తుంది, కేసులు పెడుతుంది. సో ఎన్డీఏ నాయకులు కావచ్చు, వారికి సహకరించే అధికారులు కావచ్చు, అందరినీ కూడా గుడ్డలు తీసి కోర్టు ముందు నిల్చో పెడతామని చెప్పి ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి.
ఆయన భాష, ఆయన మైండ్ సెట్ ఎప్పటికీ మారదని ఆయన ఇంకోసారి రుజువు చేశారు. ఇంతకుముందు ఎప్పుడన్నా ఇటువంటి చరిత్ర ఉందా ఆంధ్రప్రదేశ్లో? ఈ విధంగా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎందుకు చేశారు? బరి తెగించి పార్టీ ఆఫీసుల మీద పడి కొట్టి పార్టీ ఆఫీసుల్ని కాల్చి ఈ విధంగా చేస్తే కార్యకర్తలందరూ కూడా ఈరోజు రగిలిపోతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి మంచితనం వల్ల ఈరోజు ఆపుతున్నారు. ఆయన మాట్లాడేది బట్టలు తీసుకొడతారంటున్నా.
తెలంగాణకు
11 సీట్లు ఇస్తే ఇంకా రాలేదు, ఇంకా వస్తుంది, ఇంకో నెక్స్ట్ టైం ఆ ఒకటి తీసేస్తే సరిపోతుంది.
సంబంధించి లక్షల కోట్లు కేంద్రానికి ఇన్కమ్ వస్తున్నా కేవలం నామమాత్రపు బడ్జెట్లో కేటాయించారు కూడా రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి గారా, ఇప్పుడు ఒకటి మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. నా డిపార్ట్మెంటే ఉంది. నా డిపార్ట్మెంట్లో పిఎం ఆవాస్ యోజన గ్రామీణ ఉంది. దాంట్లో దాదాపుగా 1000 కోట్ల రూపాయలు పెట్టి హౌసింగ్ అలొకేట్ చేస్తే గత 5 సంవత్సరాల్లో కేసీఆర్ గారు వాళ్ళు ఆ ఇళ్ళని వేటిని కూడా వాడుకోలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్కడ కూడా ఇదే పరిస్థితి, స్టేట్లో బడ్జెట్ లేకపోవటం, వాటిని మ్యాచ్ చేసుకోకపోవటం వల్ల ఈ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చిన 200 కోట్ల రూపాయలు వాళ్ళు వాడుకోవడం చేతకాలేదు. సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఇవ్వటానికి వాళ్ళు కరెక్ట్గా పథకాలు వాడుకుంటే ఇదంతా సిస్టమ్. ఇందులో మోదీ గారు కానీ ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ కంట్రోల్ చేసేది ఏమి లేదు. ఒక స్కీమ్ను ఒక విధంగా డిజైన్ చేస్తారు, ఆ డిజైన్ తగ్గట్టుగా వాళ్ళు వాడుకొని దాని నోడల్ అకౌంట్లో మ్యాచింగ్ ఫండ్స్ వేస్తే ఆటోమేటిక్గా స్కీమ్స్ అన్నీ వస్తాయి. ఇచ్చిన తర్వాత యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ ఇవ్వాలి. యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ ఇచ్చి వర్క్ కనిపిస్తే ఆపడానికి కాన్స్టిట్యూషన్గా ఎవరికి మాత్రమే అధికారం ఉంటుంది? రాష్ట్రాలు కానీ కొన్ని కానీ వాళ్ళ చేత కాని తరం వల్ల ఎవరో బండలేయటానికి తప్పించి ఇందులో వాస్తవాలు ఏమీ లేవు. ఇంకేమైనా ఉన్నాయమ్మా?
ప్రత్యేకించి రెండు రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ రాష్ట్రాలకి మాత్రమే ఎక్కువ నిధులు కేటాయించారు. అక్కడ పండేటువంటి పంటను బేస్ చేసుకుని కొన్ని స్కీమ్స్ తీసుకొచ్చారు. మిగతా ప్రాంతాల్లో పండేటువంటి పంటను బేస్ చేసుకుని ఎక్కడ కూడా బడ్జెట్లో రూపొందించలేదు.
ఇప్పుడు కిసాన్ కార్డ్స్ ఉన్నాయి, 3 లక్షల నుంచి 5 లక్షలు, అది ఇండియా మొత్తానికి వర్తిస్తుందా లేదా? Already existing card holders. రెండోది 100 ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్. 100 ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ ఈ రెండు రాష్ట్రాల్లోనే ఉన్నాయా? లేవు కదా. 100 ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ ఎట్లుంటాయి రెండు రాష్ట్రాల్లో? సో కాబట్టి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం అవి తప్పించి వాళ్ళు ఏమో మాట్లాడలేరు.
అన్న పైన intellectual పైన, thank you.
Thank you,
పైన Intellectual meet ఉంది, దయచేసి మీడియా మిత్రులు కూడా ఆహ్వానం.
thank you.
పైన 5th floor please.
Media మిత్రులందరికీ ధన్యవాదాలు.
లక్కీనా ఏడుంది? లేదే. ఉంది.
వచ్చేది దాన్ని 5 lakhs వరకు ప్రొవైడ్ చేశారు. ఇది దాదాపు 8 కోట్ల ఫార్మర్స్కి కానీ, ఫిషర్మెన్కి కానీ, డైరీ ఫార్మర్స్కి కానీ ఉపయోగపడుతుంది. ఇందులో ఇంట్రెస్ట్ రేట్ వచ్చేటప్పటికి 4%, అంటే అత్యంత తక్కువ. రెండోది, ఒక 100 అగ్రికల్చరల్ డిస్ట్రిక్ట్స్ని, అంటే ప్రధానమంత్రి మోదీ గారు జనరల్గా ఒక సమస్య ఉన్నప్పుడు దాన్ని గుర్తించి దాన్ని ఒక మిషన్ మోడ్లో వర్క్ చేస్తారు. ఏ విధంగా యాస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ని ఫస్ట్ ఐడెంటిఫై చేసి ఆ యాస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్లో స్కూల్స్ కానీ, రోడ్స్ కానీ, ఇంకోటి కానీ ఏ విధంగా అన్ని సౌకర్యాలు కలుగజేస్తారో అదే విధమైనటువంటి మిషన్ మోడ్లో పూర్ పర్ఫార్మింగ్గా ఉండేటువంటి 100 డిస్ట్రిక్ట్ ఎక్కడైతే ఈల్డ్ తక్కువ ఉంది, ఒకవేళ ఈల్డ్ ఉన్నా కూడా మార్కెట్ ఆపర్చునిటీస్ లేకుండా రైతులకు మేలు జరగటం లేదో, ఇలాంటి 100ని గుర్తుపట్టి ఎండ్ టు ఎండ్ అంటే సీడ్ క్వాలిటీ నుంచి పెంచడం కానీ, లేకపోతే మోడర్న్ ఇరిగేషన్ టెక్నిక్స్ ప్రొవైడ్ చేయటం కానీ సబ్సిడీస్ ద్వారా, తర్వాత వచ్చిన క్రాప్ని ఎఫెక్టివ్ మార్కెటింగ్ లింకేజెస్ చేయటం కానీ, ఈ ఎండ్ టు ఎండ్ చేయటంలో ఒక 100 డిస్ట్రిక్ట్స్ని తీసుకున్నారు. దానికి ధన్ ధాన్య కృషి యోజన అని పేరు పెట్టి ఇవి రెండు కూడా మేజర్ మిషన్స్ ఫార్మర్స్కి వచ్చేటప్పటికి. ఇవన్నీ కాకుండా ఇంకా చాలా వేరే ఉన్నాయి, బట్ అవన్నీ మైనర్, బట్ ఈ రెండు మేజర్ ఇష్యూస్ ఫార్మర్స్ని ఎంపవర్ చేసే విధంగా. తర్వాత సెకండ్ వచ్చేటప్పటికి ఇది నేను ఇందా చెప్పినట్టు ఒక రెవల్యూషనరీ బడ్జెట్ అని ఎందుకు అంటున్నానంటే, జనరల్గా ఒక కన్జ్యూమర్కి, ఒక మధ్యతరగతి వ్యక్తికి కష్టపడి వర్క్ చేసి లేదా కష్టపడి బిజినెస్ చేసి జాబ్ ద్వారా కానీ బిజినెస్ ద్వారా కానీ ఇన్కమ్ వచ్చినప్పుడు విపరీతంగా ట్యాక్సులు కట్టాలంటే బాధాకరం. ఎందుకంటే ట్యాక్స్ డబ్బులు ఎప్పుడైతే మన దగ్గర నుంచి గవర్నమెంట్కి వెళ్తుందో గవర్నమెంట్లో అందరూ కూడా సఫిషియెంట్గా పనిచేసేటువంటి పరిస్థితి ఉండదు, కరప్షన్ కూడా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఎప్పుడైతే కన్జ్యూమర్ దగ్గర ఎక్కువ డబ్బు ఉంటుందో తనకు ఏది కావాలో ఆ ప్రోడక్ట్ని కొనుక్కోగలుగుతాడు. అంటే ఆ ప్రోడక్ట్కి డిమాండ్ పెరిగిందంటే స్మాల్ బిజినెస్లు అన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. స్మాల్ బిజినెస్ ఓనర్స్ వాళ్ళు కాస్ట్ కంట్రోల్ని ఎఫెక్టివ్గా చేసుకోగలుగుతారు, ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేసుకోగలుగుతారు. అంటే యాక్చువల్గా నేను పార్లమెంట్లో ఉన్నప్పుడు నిర్మలా సీతారామన్ గారు ఇది అనౌన్స్ చేశారు 12 lakhs. అంటే నేను నమ్మలా, ఏదో సంథింగ్ is missing అని. 12 లక్షల వరకు ట్యాక్స్ లేకుండా ఎలా చేస్తారు అనేది. అంటే దాదాపుగా 1,00,000 కోట్ల రూపాయలు నష్టం జరుగుతున్నా కూడా ఇప్పటి వరకు తీసుకున్న one of the best decision అని నేను పర్సనల్గా ఫీల్ అవుతున్నాను. ఈ రోజున అందరూ కూడా దేశం అంతా కూడా హర్షిస్తూ ఉంది. అది ఒక నెంబర్ 1 బెనిఫిట్. రెండో బెనిఫిట్ వచ్చేటప్పటికి ఇప్పుడు ట్యాక్స్ కట్టాలంటే కష్టపడి చాలీ చాలని జీతాలు, ఖర్చులు పెరిగినటువంటి పరిస్థితుల్లో కొంతమంది ట్యాక్సులు కట్టకుండా కూడా జరుగుతూ ఉంది. దీంతో 12 లక్షల వరకు ట్యాక్స్ లేకపోయేటప్పటికి అందరూ కూడా సిస్టంలోకి వచ్చేస్తారు. సిస్టంలోకి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా కరప్షన్ కానీ ఇంకో డైవర్షన్స్ కానీ అన్నీ కూడా ఈవెన్చువల్గా తగ్గిపోతాయి. ఇవి లాంగ్ టర్మ్గా ఒక అద్భుతమైనటువంటి ప్రణాళిక. దీనికి ప్రధానమంత్రి మోదీ గారిని, నిర్మలా సీతారామన్ గారిని అందరినీ కూడా అభినందించాల్సినటువంటి విషయం. అదేవిధంగా సీనియర్ సిటిజన్స్కి ఇంతకుముందు స్టాండర్డ్ డిడక్షన్స్ అంటే మనకి ఇన్కమ్ వచ్చే దాంట్లో ఫస్ట్ 50,000 తీసేసేవాళ్ళు, తీసి ట్యాక్స్ కలెక్ట్ మిగిలిన దానికి రెవెన్యూ ఎస్టిమేట్ చేసి ట్యాక్స్ చేసేవాళ్ళు. ఇప్పుడు దాన్ని డబుల్ చేశారు, 1 lakh. అదేవిధంగా సీనియర్ సిటిజన్స్కి ఎందుకంటే వాళ్ళకి డబ్బు ఆదాయం తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి డిడక్షన్స్ ఎక్కువ ఇవ్వాలి. అది కూడా అద్భుతమైనటువంటిది. అదేవిధంగా ఈ ట్యాక్స్లు ఏ విధంగా, ఒకప్పుడు ట్యాక్స్ అంటే జనరల్గా అందరూ భయపడతారు. ట్యాక్సెస్ అంటే ఎవరో IT వాళ్ళు మన ఇంటికి వస్తారు, ఉన్నది లేనిది చెప్పి ట్యాక్సులు కట్టమంటారు, డబ్బులు అడుగుతారని. ఇవన్నీ తీసేసి ఒక సిస్టమేటిక్గా అంతా ఐటీలో ట్రాన్స్ఫర్ చేసుకుంటా వచ్చారు. ఈ కంప్లయన్స్ను కూడా ఇంకా ఈజీ చేశారు. ఇంతకుముందు 2 సంవత్సరాలకి లోపు మీరు ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయాలి అంటే దీన్ని 4 సంవత్సరాలు చేశారు. ఎందుకు చేశారంటే ఇంకా ఎక్కువ టైం ఇస్తున్నారు. మనం ఒక వ్యక్తి మీద అపనమ్మకంతో మొదలవ్వకూడదు, ఒక వ్యక్తి మీద నమ్మకంతో, ఒక ట్రస్ట్ తోటి ప్రజల్ని ముందుకు తీసుకువెళ్ళాలనేటువంటి ఒక గొప్ప ఉద్దేశం. ఇదేం చేస్తుందంటే ముందు ముందు ప్రతి ఒక్కరిని నీతి నిజాయితీగా మార్చేటువంటి ఒక వికసిత్ భారత్, ఒక డెవలప్డ్ నేషన్ ఉండాలంటే ఈరోజు అమెరికా కానీ ఇంకో కంట్రీలో పోతే ముందు మనం ఒక మనిషిని సస్పెక్ట్ చేయం, అక్కడ నమ్ముతాం. ఫస్ట్ నమ్మి ఎక్కడన్నా తప్పు జరిగితే అదేదో రేరుగా ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్ ఇండియాలో రావాలి అంటే ఇలాంటి మార్పులు వచ్చినప్పుడు మాత్రమే కూడా ప్రజల్లో ఒకరిపై ఒకరికి నమ్మకం.